నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
బోయిన్పల్లి మండల పవర్లూమ్ సంక్షేమ సంఘం బోయిన్పల్లి కార్మిక సంఘ ఎలక్షన్లు ఎన్నుకోవడం జరిగినది. ఈ కార్యవర్గ సభ్యులకు హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ మాట్లాడడం ఏమనగా, మనం ఐక్యంగా ఉండి మన హక్కుల కొరకు, సాధన కొరకు పోరాడి ఏదైనా సమస్య పరిష్కరించుకోవచ్చు. ఈ విధంగానే ఇంకా ఈ సంఘం స్థాపించి 13, 12 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఏ గొడవలు లేవు. ఇక ముందు కూడా ఏ గొడవలు లేకుండా సామరస్యంగా మన సంఘాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుతూ, ఈ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు సంఘ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.